రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. ఆదివారం స్థానిక 19వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీ ఎక్స్టెన్షన్లోని కొండపాటూరి అప్పాజీ నివాసం వద్ద ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన కార్యకర్తలతో మాట్లాడారు. బూత్ లెవెల్ నుంచి కార్యకర్తలు ఓట్లు పోలయ్యే విధంగా చూడాలని కోరారు. ఈ సందర్భంగా కొండపాటూరి అప్పాజీ దామచర్ల జనార్దన్కు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, మాజీ AMC chairman Kamepalli Srinivasarao, Bandaru Madan, doctor Kamepalli Sitaramayya, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూప.